Praise the Lord, హల్లెలూయా. దేవుడి నామానికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఆమోసు గ్రంథంలో నుంచి 9వ అధ్యాయము 2, 3 వచనములు. వారు పాతాళంలో చొచ్చిపోయినను అచట నుండి నా హస్తము వారిని బయటికి లాగును, ఆకాశమునకు ఎక్కిపోయినను అచట నుండి వారిని దింపి తెచ్చెదను. వారు కర్మేలు పర్వత శిఖరమున దాగినను నేను వారిని వెదికి పట్టి అచట నుండి తీసుకుని వచ్చెదను. నా కనులకు కనబడకుండా వారు సముద్రంలో మునిగినను అచ్చటి సర్పమునకు నేను ఆజ్ఞ ఇత్తును, అది వారిని కరచును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు చెప్తున్న మాట ఎవరంట? నీ శత్రువులు, నిన్ను బాధ పెట్టిన వారు, నిన్ను హింసించిన వారు, నిన్ను దూషించిన వారు, నిన్ను నిందల పాలు చేసిన వారు, నీకు అవమానాలు అవహేళనలు తీసుకొచ్చిన వారు, నిన్ను నీ మీద అబద్ధ సాక్ష్యములు పలికిన వారిని దేవుడు అంటున్నాడు, అస్సలు విడిచిపెట్టను అంటున్నాడు. అస్సలు నీ శత్రువుల్ని అస్సలు విడిచిపెట్టను అంటున్నాడు. ఎందుకు విడిచిపెట్టను అంటున్నాడు అంటే, నీ శత్రువులు నీ మీద పడినప్పుడు, నీ శత్రువులు నీ మీదకి లేచినప్పుడు, నీ శత్రువులు నిన్ను అణగదొక్కినప్పుడు నువ్వేం చేసినావు? నువ్వు దేవుని వైపు తిరిగినావు, నువ్వు దేవునికి మొక్కావు, దేవునికి ప్రార్థించావు, దేవునికి స్తుతులు అర్పించావు, దేవునికి నీ హృదయాన్ని అర్పించి, నాకు ఈ లోకంలో ఎవరు లేరు ప్రభువా, నాకున్న ధైర్యము నీవే, నా కోట నీవే, నా ఆశ్రయ దుర్గము నీవే, నా బండ నీవే అని నీవు దేవుని వైపు తిరిగావు. కాబట్టి దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ శత్రువులంట ఎక్కడికి వెళ్ళినా ఆయన విడిచిపెట్టనంటున్నాడు. పాతాళ లోకంలోకి వెళ్ళినా విడిచిపెట్టనంటున్నాడు. ఆకాశానికి ఎక్కినా విడిచిపెట్టనంటున్నాడు. కర్మేలు పర్వతంలో, కర్మేలు లాంటి పర్వతాలు ఎక్కినాను విడిచిపెట్టనంటున్నాడు. అంతేకాదు, సముద్రపు గర్భంలో దాగినను అస్సలు వారిని విడిచిపెట్టనంటున్నాడు. ఎందుకు దేవుడు ఇంత బలంగా చెప్తున్నాడంటే, ఇన్నాళ్ళు, ఇన్ని రోజులు, ఇన్ని దినములు, ఇన్ని సంవత్సరములు ఏ శత్రువైతే దేవుని యొక్క బిడ్డల్ని బాధించి ఉన్నాడో, ఏ శత్రువు అయితే దేవుని యొక్క బిడ్డల్ని హింసించి ఉన్నాడో, ఏ శత్రువు అయితే దేవుని యొక్క బిడ్డలని మరి రక్తపాతాలు చూసి ఉన్నాడో, ఆ శత్రువుకే దేవుడు మరి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, విడిచిపెట్టనంటున్నాడు, వదలనంటున్నాడు. అస్సలు ఆయన హస్తంలో దగ్గర నుంచి ఇంకొక మాట ఏంటంటే దేవుడు చెప్తున్నాడు, ఆయన హస్తముల దగ్గర నుంచి తప్పించుకోలేరంట, ఆయన కన్నుల దగ్గర నుంచి కూడా తప్పించుకోలేరంట. ఎందుకు దేవుడు ఇంత బలంగా మాట్లాడుచున్నాడంటే, దేవుడు నీ శత్రువుల్ని అణిచివేయటానికే మాట్లాడుచున్నాడు, నిన్ను ఆశీర్వదించడానికే, నిన్ను నీ శత్రువుల ముందు నిలబెట్టడానికే. నీ ఎదుగుదలే వారికి అవమానము, సిగ్గు, అవమానం అంటున్నాడు. నువ్వు బాధపడినావా నా సహోదర సహోదరి? నువ్వు ఎంత కృంగిపోయావో, ఎన్ని కన్నీళ్లు కార్చావో, దేవుని దగ్గర ఎంత మోకరించి ఎంత మరి వేదన పడ్డావో, ఎంత ప్రయాసపడ్డావో అవన్నీ కూడా దేవుడు లెక్కలు చూశానంటున్నాడు. ఈ పునరుద్ధాన దినమున దేవుడు పలుకుచున్న మాట అదే. ఈ పునరుద్ధాన దినము శత్రువుకి ఏంటంట? అపజయమంట, సిగ్గు, అవమానం అంట. ఇది దేవుడు తిరిగి లేచుట, శత్రువు పాతాళ లోకంలోకి వెళ్ళిపోవుట. ఇది నిత్య జీవం గల దేవుడు తిరిగి లేచుట, అపవాది వాడు యుగ యుగములు పాతాళ లోకంలోకి బందీలుగా వెళ్ళిపోయే దినములు అన్నమాట ఇవి. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామండి. ఆ నామము, ఆయన మహిమ, ఆయన శక్తిని మనం కలిగి ఉన్నాం. అందుకే పునరుద్ధాన దినమున దేవుడు ఇంత బలంగా మాట్లాడుచున్నాడు. ఈ వాక్యమంతను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. రాజాది రాజు, దేవాది దేవుడు, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు. అవునా పరమ తండ్రి, మా శత్రువులు మా మీద లేచినప్పుడు నీ వైపే తిరిగామయ్యా. మా శత్రువులు మమ్మల్ని హేళనగా చూసినప్పుడు నీ వైపే చూసామయ్యా. మా శత్రువులు మమ్మల్ని కొట్టినప్పుడు, తిట్టినప్పుడు, చంపినప్పుడు అయ్యా నీ కోసమే వెతికామయ్యా, నీ కోసమే వచ్చాం నా పరమ, నీ కోసమే నిలబడ్డాం నా పరమ తండ్రి. అయ్యా ఈరోజు దినమున నువ్వు మాట్లాడుచున్న మాటను బట్టి నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి నీవే నా పరమ తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి. పునరుద్ధాన దినమున అయ్యా అందరూ కూడా బల్లలో మరి చేయి వేయుటకు కృపణీయ భాగ్యం దయచేయండి. అందరూ కూడా నా పరమ తండ్రి యేసయ్య అయ్యా నీ బల్ల పొందుకుంటకు కృపణీయ భాగ్యాన్ని దయచేయండి. అదే రీతిగా ఈ దీన దాసుని అయ్యా నీ దాసురాల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా తండ్రి హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ కూడా జ్ఞాపకం చేసుకోండి. అన్ని సంఘాలను జ్ఞాపకం చేసుకోమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థన అంతా ఎక్కువ అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen.